ప్రతి మనిషికి మంచి చెడు రెండు రకాలైన కోరికలు ఉంటాయి. మంచి కోరికలు అమలు చేస్తే మంచి చేస్తాము, మంచి వల్ల పుణ్యం లభిస్తుంది, సుఖం లభిస్తుంది. చెడు కోరికలు అమలు చేస్తే చెడు పనులు చేస్తాము, పాపము దుఃఖం లభిస్తాయి. మరి మనిషి చెడును ఏ విధంగా నిరోధించాలి, మంచిని ఏ విధంగా అమలు చేయాలి అంటే, మొదలు మనము చెడు పనులను వాయిదా వేయాలి. ఒకేసారి చెడు కోరికల నుంచి దూరం కాము కనుక ఆ చెడు కోరికలు పుట్టినప్పుడు ఆ పనులను వాయిదా వేయాలి. వాయిదా వేస్తే అవి బలహీనమైపోతాయి. ఇది మొదటి స్టెప్. తర్వాత మంచిని తక్షణమే అమలు చేయాలి, చెడును వాయిదా వేయాలి, మంచి కోరికలను వెంటనే అవలంబించాలి, మంచి కోరికలకు సంబంధించిన పనులను వెంటనే ప్రారంభించాలి, మంచి కోరికలకు సంబంధించిన ప్రయత్నాన్ని వెంటనే ప్రారంభించాలి. చెడును వాయిదా వేయాలి, చెడు కోరికలు పుట్టినప్పుడు చెడు పనులను వాయిదా వేయాలి, మంచి కోరికలను తక్షణమే అమలు చేయాలి. దీనికోసము చెడుకు సంబంధించిన నష్టాలను పదే పదే గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా మంచికి సంబంధించిన లాభాలను పదే పదే గుర్తు చేసుకోవాలి. చెడు వల్ల జరుగు నష్టాలను గుర్తు చేసుకోవాలి, మంచి వల్ల జరుగు లాభాలను గుర్తు చేసుకోవాలి. దానివల్ల చెడు మీద మనకు ద్వేషం కలుగుతుంది, మంచి మీద ప్రేమ కలుగుతుంది. ఈ విధంగా మనము చెడు నుంచి దూరమై మంచిని పొందాలి. దీనికి ఇంకొక పద్ధతి ఉంది, జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహము. జ్ఞానాన్ని బాగా పెంచుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనే విషయాలు బాగా తెలిసి ఉండాలి, అవి గుర్తుంచుకోవాలి. వాటిని గుర్తుంచుకొని చెడు నుంచి మనసును మళ్లించి మంచి వైపు ప్రవేశపెట్టాలి. ఆత్మ ఎప్పుడు లాభాన్నే కోరుకుంటుంది, లాభం చేసే పనులనే స్వీకరిస్తుంది. మనము జ్ఞానాన్ని పొందితే ఏది లాభం ఇస్తుందో ఆ వైపే ఆత్మ ప్రయత్నం చేస్తుంది. కనుక జ్ఞానాన్ని పొంది మనము చెడును వాయిదా వేస్తూ, చెడుకు సంబంధించిన నష్టాలను గుర్తు చేసుకుంటూ మంచిని తక్షణ.